యేసుక్రీస్తునందు విశ్వాసం ద్వారా దేవుని బిడ్డలుగా మీరు తీర్చినందుకై నీకు స్తోత్రం. నీ మహిమ కలిగిన సేవను చేసే ధన్యత మాకు ఇచ్చినందుకై నీకు స్తోత్రాలు. ఇదిగో పట్టణంలో మరి నాయన డెబ్బయో సంవత్సరం వచ్చిన దాకా నిన్ను సేవించి నీ రాజ్యంలో ప్రవేశించిన మా ప్రియ సహోదరుడు, నీ ప్రియ దాసుడు శాంతయ్య గారిని బట్టి నీకు స్తోత్రములు వందనాలు చెల్లించుకుంటున్నాను. ఆయన విడిచి వెళ్ళిన అడుగు జాడలలో ఆయన బిడ్డలు, ఆయన కుటుంబం వారు నడుచుకున్నట్లుగా మీరు సహాయం చేసినందుకు నీకు స్తోత్రములు వందనాలు చెల్లించుకుంటున్నాను. నువ్వు నేను కూడా కాయలా పడి ఉండగా నన్ను దర్శించుటకైనా ఆ వారి కుటుంబం అంతా మళ్ళీ రెండవసారి వచ్చిన నాయన, ఇదిగో నీ బిడ్డలు కొంతసేపు మాతో గడిపి మళ్ళీ వెళుతున్నారు. వారిని క్షేమంగా వారి గమ్యస్థానం చేర్చండి తండ్రి. ఇదిగో నీ సేవకురాలు మరియమ్మ మరి నాయన ఒంటరిగా బిడ్డలను పెట్టుకొని నాయన ఆ సేవను ముందుకు నడిపించుకుంటున్నాను. ఆమె కుమారులను అల్లులను ఆ సేవలో భాగస్వాములు చేసి అక్కడ అభివృద్ధిగా నడిపిస్తున్నందుకు నీకు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాను. మమ్మల్ని పరామర్శించి కొన్ని గంటలు మాతో గడిపి మళ్ళీ తిరుగు ప్రయాణమై వెళుతు బిడ్డలను దేవాశక్తి కలిగిన నీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నా, క్షేమంగా తీసుకుని వెళ్ళండి. ముఖ్యంగా నీ దాసురాలు మరియమ్మపై నీ యొక్క హస్తం ఉంచి ఆమెను ఓదార్చి ధైర్యపరిచి బలపరిచి నాయన ఆయన నీ సేవను కొనసాగింపజేయండి. అట్లాగే శామ్యూల్ ఆయన ఉద్యోగం చేసుకుని సేవలో తోడ్పడుతున్నారు. ఆయన ఉద్యోగమును, ఆయన కుటుంబము సేవను మీరు దీవించండి. శాంతయ్య గారి మిగిలిన కుమార్తెలు, కుమారులు నాయన వీళ్ళందరూ నేను నా ఇంటి వారును యెహోవాను సేవించదమన్న తాత్పర్యంతో నీ సేవలో సంతోషించు వారు సాగిపోవటకు సహాయం చేయమని నేను వేడుకొంచున్నాను. అయా, వెళుతున్న మీ యొక్క బిడ్డలను మీ చేతులకు అప్పచెప్పుకుంటున్నాను.